ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వచ్చింది శ్రీ పరంబుదూర్ రామానుజాచార్యులు పుట్టిన ప్లేస్ అండి. ఇది రామానుజాచార్యుల వారి టెంపుల్, ఇది పుట్టిన ప్లేస్. ఇక్కడ లోపలికి అలౌడ్ లేదు, సో బయట నుంచే ఒక వీడియో తీశాను, టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది అని. రామానుజాచార్యులు పుట్టిన ప్లేస్కి అలౌడ్ ఉందండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఎట్లా ఉంది అని. ఇది రథం నమూనా, రామానుజాచార్యులు టెంపుల్ రథం నమూనా. చాలా పెద్ద రథం బయట ఉంది, అసలైంది అది నమూనా. స్వామివారిని దీని మీద ఊరేగిస్తారండి, దానికోసం పెట్టారు. అసలు ఇదే చాలా హెవీగా ఉన్నాయి కర్రలు, దాని మీద ఇంకా విగ్రహాన్ని కూడా పెడితే ఇంకా ఎక్కువ హెవీగా ఉంటుంది. ఇంకా కోనేరు కూడా ఉంది వెనక సైడ్, వెళ్ళి చూద్దామండి అది కూడా. క్లోజ్.